ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నన్ను దాటుకుని వెళ్ళిపోవద్దు, నేను నీకు కొంచెం నీళ్ళు తెప్పించేదను, దయచేసి కాలు కడుక్కొని చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి అన్నాడు. కాలు కడుక్కోవడం అని అంటే ఆ, మన భారతదేశపు సాంప్రదాయంలోను అలాగే పాలస్తీనా ప్రాంతపు సాంప్రదాయంలోను కాళ్ళు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం ఉంటదన్నమాట. సైంటిఫికల్ గా దీనికి ఒక కారణం ఉందండి. దీనికి ఉన్న రీజన్ ఏంటంటే, మనం ఎప్పుడైనా బాగా ఎండలో వచ్చాం అనుకోండి, కాళ్ళు చేతులు కడుక్కున్నాం అనుకోండి, మన కాళ్లకు చేతులకు ఉండే ఈ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఈ గుత్తుల దగ్గర ఉంటది కదండి, ఇవి వేడివేడిగా ఉన్న లేకపోతే ఎండలో నుంచి వచ్చిన ఈ రిస్ట్ లేకపోతే ఈ యాంకిల్స్ దగ్గర ఉన్న ఈ నరాలు చల్లబడతాయి అన్నమాట. ఇది సైంటిఫికల్ గా ఒక మనిషి యొక్క ఆ, వేడిని లేకపోతే అతనిలో ఉన్న ఆ అలసటను తీర్చేదన్నమాట. కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడం ఒకటి. రెండు, కాళ్ళు చేతులు కడుక్కోవడం శుభ్రత అనమాట. ఎందుకు శుభ్రంగా కడుక్కోవాలని అంటే, ఇప్పుడు ఆ ఫారినర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు షూతో తిరుగుతారండి. షూతో కడు తిరిగి సాక్సులు తీసినవాడు కాళ్ళు కడుక్కోమంటారా? అలా కూడా కడుక్కుంటున్నారు. ఎందుకంటే ఇది ఒక మతాచారంగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి షూ వేసుకునే వాళ్ళు కూడా కాళ్ళు కడుక్కుంటున్నారు. షూ వేసుకున్నవాడు ఇంకెందుకు కాళ్ళు కడుక్కోవడం? షూ తీసి లోపలికి వచ్చాడు అనుకోండి, షూ వేసుకున్నవాడు ఎందుకు కాళ్ళు కడుక్కోవడం? కడుక్కుంటారు. ఎందుకంటే అది సాంప్రదాయంగా మారిపోయింది, మూఢాచారంగా మారిపోయింది. మూఢాచారం కాదండి ఇక్కడ, వాళ్ళు ఎండవేళ వస్తున్నారు, వాళ్ళు బాటలో నడిచి వస్తున్నారు అనమాట. ఏ అప్పుడు అబ్రహాం కాలంలో మనకులాగా రోడ్లు ఏం లేవండి. వాళ్ళు బాటలో ఎడారిలో నడిచి వస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ కాళ్ళు కడుక్కున్నారు. వాళ్ళు అబ్రహాం ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించారనమాట. మమ్మల్ని దాటిపోవద్దు, నేను కొంచెం నీళ్లు తెప్పించేదను, దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, కొంచెం ఆహారం తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకునుడి. ముందు వాటర్ ఇచ్చాడండి, తర్వాత ఆహారం ఇస్తా అన్నాడు, తర్వాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తమే కదా నీ దాసుని యొద్దకు మీ దాసుని యొద్దకు వచ్చితిరనను. వారు నువ్వు చెప్పినట్లు చేయమనగా.